రాత్రికాలపు ప్రార్థన. మహోన్నత పరిశుద్ధ స్థలంలో నివసించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన శక్తిగల నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. నన్ను ఆదుకొను దేవుడవు తండ్రి, మా పక్షమందున్న దేవుడవు, మా హృదయ వాంఛలను తీర్చువాడవు, మేలుతో మా హృదయమును తృప్తిపరచు దేవుడవు, మా అంగలార్పును నాట్యముగా మార్చిన వాడవు, నన్ను తలంచుకొంచున్న దేవా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, అత్యున్నతుడవై పరిశుద్ధుడవయ్యుండి, పాపంతో నిండుకుని పాపము చేత పడిపోయిన స్థితిలో పాపులలో ప్రధానమైన పాపిగా ఉన్న నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మాపై శాశ్వత ప్రేమను చూపి మమ్మను మీ రక్తం ద్వారా కొనుక్కున్నారు. మా నిమిత్తమై మీకున్న సర్వాన్ని కోల్పోయినారు. ఏమీ లేని వాణినిగా, దీనునిగా, రిక్తునిగా మిమ్మను మీరు తగ్గించుకొని మా కొరకు ఎవరూ చెయ్యలేని సిలువ త్యాగాన్ని మీరు చేశారు దేవా. అయ్యా, మీరు చేసిన కార్యాన్ని బట్టి, ఆ కలవర శిలువలో మీరు చూపిన కృపను బట్టి, ప్రేమను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మను సేవించడానికి, మీకు మొరపెట్టడానికి, మా ప్రార్థనా విన్నపములను మీ సన్నిధి చేర్చడానికి మాకిచ్చిన చక్కని సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, మా అక్కరలు కొరతలు మీరు తీర్చినారు, మా భారాన్నంతా మీరు భరించినారు తండ్రి. ఇరుకులు ఇబ్బందులలో, కష్ట నష్టాలలో, వ్యాధి బాధలలో, శ్రమలలో, సమస్యలలో, శోధనల చేత కన్నీరు కారుస్తున్న మా కన్నీటిని మీరు తుడిచినారు. మాలో ఉన్న భయాలను తొలగించి మమ్మను ధైర్యపరిచినారు, బలపరిచినారు. అయ్యా, మాకు తోడయ్యున్నందుకు, మాకు గొప్ప సహాయం అందించినందుకు మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా మాటల చేత, తలంపుల చేత, క్రియల చేత మీకు అవిధేయతగా జీవిస్తూ దుఃఖాన్ని కలిగించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, ప్రేమించినారు. మాకు చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని, మేలులను బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలోని మా ప్రియుల మధ్య కలతలు, కలహాలు, పంతాలు, పట్టింపులు, కక్షలు, అసూయలు, కోపాలు, ద్వేషాలను మీరు తొలగించండి దేవా. తగ్గింపు స్వభావం కలిగి కలిసిమెలిసి ఐక్యత, ప్రేమ, అభిమానం కలిగి జీవించే మనసును నీ బిడ్డలందరికీ అనుగ్రహించండి దేవా. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలను తీసివేయండి దేవా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. ఈనాడు పిల్లలు కూడా విధేయత చూపేవారిగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు గౌరవాన్ని తెచ్చే బిడ్డలుగా మీరే వారిని పెంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈనాడు తల్లిదండ్రులు కూడా పిల్లల ఎడల చక్కగా ప్రవర్తించుటకు సహాయం చెయ్యండి. ఈనాడు ప్రభా కుటుంబమంతా ఒక్కటిగా కూడుకొని మీ అందు ప్రేమ విశ్వాసం కలిగి ఆనందించుటకు, మీకు మొరపెట్టుటకు, ప్రార్థనలు కలిగి ఉండుటకు మీరే కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రతి బిడ్డకు కూడా మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని దయచేయండి. వారు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనులలో గొప్ప జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా ఎంతో మంది బిడ్డలు రకరకాల ఆటంకాలకు, అపాయాలకు, ప్రమాదాలకు బలైపోతున్నారు దేవా. సహాయం చేయండి దేవా. బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ప్రియులు దుఃఖంలో ఉంటున్నారో, వేదన చెందుతున్నారో, కలవరంలో జీవిస్తున్నారో, సమస్యలు శ్రమల చేత కృంగిపోతున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. వారి దుఃఖం ఎలాంటిదైనా, వారి శ్రమ ఏ రకందైనా దయచేసి మీరే బిడ్డలకు సంపూర్ణ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డలు ఏ విధంగా పెరగాలో, ఏ విధంగా ప్రవర్తించాలో మీరే వారికి జ్ఞానాన్ని దయచేయండి. బిడ్డలు ఆట స్థలంలో ఉంటుండగా, స్కూల్లో ఉంటుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. శత్రువు నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, సహాయం చేయండి. బిడ్డలు చదువుకుంటుండగా మీ యొక్క జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రత్యేకించి ఈ రాత్రికాల సమయంలో రకరకాల క్లాసులు చదువుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. ఈనాడు ఎంత చదివినా గుర్తుండడం లేదని బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. మీ యొక్క పరలోకపు జ్ఞానం చేత బిడ్డల్ని నింపండి దేవా. అయ్యా, జ్ఞానాన్ని ధారాళంగా అనుగ్రహించే దేవుడు మీరు తండ్రి. మీ వైపే చూస్తున్నాము దేవా. బిడ్డలందరికీ మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అయ్యా, ఈనాడు అనగద్రొక్కబడిన స్థితి నుండి మమ్మల్ని లేవనెత్తండి దేవా. మనోదుఖము, మనోవేదనను బట్టి కన్నీరు కారుస్తూ ధైర్యాన్ని కోల్పోయి అల్లాడిపోతున్న బిడ్డలను మీరు కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి నాయన. ప్రతి విధమైన కాడి నుండి బిడ్డలందరికీ విడుదలను అనుగ్రహించండి. ఎందరైతే బిడ్డలు సమస్తము కోల్పోయిన వారిగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆస్తులను కోల్పోయి బాధపడుతున్న వారిని, స్వంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్న వారిని, సంతోషం, సమాధానం, నెమ్మదిని బిడ్డలను కోల్పోయి బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఉద్యోగాలను కోల్పోయి రకరకాల బాధలు పడుతుండగా అట్టి వారికి కూడా మీరు సహాయం చేయండి దేవా. ఈనాడు రకరకాల కారణాలను బట్టి బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా ప్రతి కన్నీటి బొట్టును మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు కోల్పోయిన వాటికంటే రెండంతలు అధికంగా నీ బిడ్డలకిచ్చి మీరే వారిని ఆశీర్వదించండి. ఈనాడు వారసత్వపు పాపాల నుండి, వంశ పారంపర్యంగా వస్తున్న శాపాల నుండి, వారసత్వపు రోగాల నుండి బిడ్డల్ని మీరు కాపాడండి దేవా, రక్షించండి దేవా. అయ్యా, ఈ ప్రమాదకర లోకం నుండి, విషంతో నిండిన మనుషుల నుండి మమ్మును మా ఇంటి వారిని దాచండి దేవా. మీ హస్తం మాకు తోడుగా ఉంచండి. మీ రెక్కల చాటున మమ్మును భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రతి అక్కర కొరతలన్నింటినీ కూడా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అవమానాలకు, నిందలకు గురవుతున్నారు దేవా, ద్వేషింపబడుతున్నారు, వ్యతిరేకతలకు లోనవుతున్నారు. అయ్యా, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానన్నారు, నిందకు ప్రతిగా సంతోషాన్ని అనుగ్రహిస్తానన్నారు. దేవా, దయచేసి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఉద్యోగ స్థలంలో అవమానించబడ్డారో, చదువుకునే స్థలంలో నిందించబడ్డారో, వ్యాపారంలో అవమానాల పాలైనారో, లేక సంఘంలో నిందించబడ్డారో మాకైతే తెలియదు, సమస్తం మీకు తెలుసు. ఈనాడు వారు తల వంచుకునే పరిస్థితిలో ఉండకుండా తలెత్తుకునే స్థితిలో ఖ్యాతిని, ఘనతను వారికి అనుగ్రహించండి దేవా. బిడ్డల స్థితిగతులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రెట్టింపు ఘనతను, రెట్టింపు మంచి పేరును బిడ్డలకు దయచేయండి ప్రభా. గడిచిన మాసంలో, గడిచిన దినములలో ఎవరైతే ప్రియులు వారి సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారిని ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా జీవితంలో మేలులు, మంచి కార్యములు జరిగితే మిమ్మును పొగుడుతున్నాము. అదే కన్నీరు, కష్టం, శ్రమ వచ్చినప్పుడు మిమ్మును ఎంతో నిందిస్తున్నాము దేవా. ఇలాంటి స్థితి నుండి మమ్మును మార్చండి దేవా. అయ్యా, ఏ పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా మిమ్మును స్తుతించే వారిమిగా, ఆనందంతో మిమ్మును సేవించే వారిమిగా మమ్మును సిద్ధపరచండి దేవా. మాకు సహాయం చేయండి. మా నోటి ద్వారా మిమ్మును దూషించకుండా, నిందించకుండా, ప్రశ్నించకుండా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. సమస్యలను, పోరాటాలను, శ్రమలను, శోధనలను, ఇబ్బందులను, ఆటంకాలను, అడ్డులను, బాధలను, కష్టాలను, నష్టాలను జయించే ప్రార్థనా జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పరిస్థితిలో మేము దుఃఖించకుండా, కన్నీరు కార్చకుండా, ఏడవకుండా మా నోటితో మీకు స్తోత్రములు చెల్లించే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే పాపంలో, లోకంలో చెడు స్నేహాలకు బానిసలుగా ఉంటున్నారో, చెడు కార్యాలయందు ఆసక్తి కలిగి జీవిస్తున్నారో, పాపం నుండి విడుదల పొందుకోలేని వారిగా జీవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించండి దేవా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. రక్షించబడిన వారు ఆత్మీయ మేలులు పొందుకునేందుకు సహాయం చేయండి. ముఖ్యంగా మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాన కుటుంబాలను మీరు దీవించండి దేవా.
వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి ఆటంకాలను, అపాయాలను, శత్రువులను, సమస్యలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. శత్రువులను మిత్రులుగా మార్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి, దయచేసి నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. వారి కుటుంబాలను దీవించండి, అక్కరలు కొరతలు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. బిడ్డలు ఎలాంటి వాహనంలో ప్రయాణించినప్పటికీ మీరే వారికి తోడయ్యుండి ఆ యొక్క వాహనాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోమని, ప్రతి ఆటంకం అపాయం నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి ప్రవ్వా, సహాయం చేయండి. ఉద్యోగాల కొరకు, ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు మీరు తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ రాత్రి సుఖమైన నిద్ర నిమ్మని, రేపుదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకొని వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతలను ఉంచమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.